హాయ్, హలో, నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం స్పాంజిల్ లాంటి దోశలు వేసుకుని అయితే చూసుకుందామండి. మనం దానికోసం కొలతలు అయితే మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక ఒక గ్లాస్ మినపప్పు తీసుకోండి. మూడు గ్లాసుల నేనైతే స్టోర్ బియ్యం ఉంటాయి చూసారా, స్టోర్ బియ్యం అయితే వేస్తున్నానండి. మీ దగ్గర లేకపోతే ఏ బియ్యం అయినా వేసుకోండి. నేనైతే స్టోర్ బియ్యం వేస్తున్నాను. స్టోర్ బియ్యం అయితే చాలా బాగుంటాయండి దోశలు వేసుకుంటే. బయట అమ్మేవాళ్ళు కూడా ఎక్కువ పర్సెంట్ ఆ స్టోర్ బియ్యాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. శనగపప్పు ఒక చిన్న కప్పు తీసుకోండి. మెంతులు ఒక స్పూను కంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇవన్నీ నానబెట్టండి. మధ్యాహ్నం నానబెట్టుకోండి, నైట్ ఇలా రుబ్బుకోండి. దాంట్లో మీరు రుబ్బేటప్పుడు అటుకులు అటుకులు చిన్న కప్పు తీసుకొని బాగా కడగండి. ముందు అటుకులు బాగా కడిగితేనే దాంట్లో ఉన్న మట్టి అంత పోయి కడిగి మంచినీళ్ళు పోసి నానబెట్టుకొని రుబ్బేటప్పుడు ఆ విధంగా దాంట్లో యాడ్ చేసుకోండి. దాన్ని ఒక పావు గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. పావు గంట కూడా అక్కడ పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే అటుకులను సరిపోతుంది. అటుకులను కూడా యాడ్ చేసి ఈ విధంగా గ్రైండర్లో రుబ్బుకుంటే చాలా స్మూత్గా ఉంటాయండి, రబ్బర్ లాగా ఉంటాయండి. అసలు చాలా బాగుంటాయండి. అసలు తింటుంటే మాత్రం చాలా స్మూత్గా ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయండి. చూడండి, బయట అమ్మే దోశ కూడా మీకు ఇంత టేస్ట్ ఉండకపోవచ్చు, అంత బాగుంటుంది దోశ. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఇట్లా నేనైతే గ్రైండర్లో రుబ్బాను కదా, రుబ్బిన దాన్ని ఈ విధంగా నేను గ్రైండర్లోనే దాంట్లోనే ఆ టబ్బులోనే అయితే పెట్టుంచానండి. మార్నింగ్ తీసేసి నాకు కావాల్సింది నేను తీసుకొని సాల్ట్ కలిపి వేసుకుంటాను, మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అది ఎన్ని రోజులైనా ఉంటుంది, ఏమవుతుంది. దానికోసం చట్నీ, పల్లీ చట్నీ అయితే తయారు చేస్తున్నాను. పల్లీలు తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం చింతపండు వేస్తాను, ఉప్పు వేస్తాను, అంతేనండి. ఇవన్నీ ఇలా వేయించుకున్నాను. పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈజీగా చేసుకుంటున్నానండి ఏదైనా, కానీ టేస్టీగా అయితే ఉంటుంది సుమా. నేను ఈజీగా చేస్తున్నాను కానీ టేస్టీగా అయితే మాత్రం అయితే ఉంటుంది అది. ఈ విధంగా అయితే పచ్చడి మనం రుబ్బేసిన తర్వాత తాలింపు ఇలా వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఈ విధంగా వేసుకొని ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేగిన తర్వాత మీరు పచ్చడిలో అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోండి. దోశలు అయితే ఆ విధంగా వేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉంటాయండి దోశలు. చట్నీ కూడా చాలా బాగుంటుందండి. ఈజీగా చేసుకునే పద్ధతి అయితే మీకు నేను చెప్తున్నాను. కొబ్బరి అవన్నీ వేసుకోవచ్చు, టమాటాలు, కొబ్బరి, ఆ చట్నీలన్నీ వేరే వేరే ఉంటాయి. కానీ ఇదైతే మాత్రం మీకు అందుబాటులో ఈజీగా టైం కూడా మీకు సేవ్ అవుతుందని ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడైతే దోశలు మనమైతే మా నైట్ రుబ్బుకున్న దాంట్లో కొంచెం పిండి తీసుకొని దాంట్లో సాల్ట్ కలుపుకొని ఈ విధంగా మనం పెనం మీద పోసుకుందాం దోశల్ని. ఆ దోశలు ఉంటాయండి, మెత్తగా ఉంటాయండి. అది మీ ఎన్నన్నా తింటారు వాటిని, ఆ దోశల్ని చాలా బాగుంటాయి ఇవి. ఈ దోశల్ని ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. రుచికరమైన దోశలు తినాలి బ్రేక్ఫాస్ట్లో అనుకుంటే మాత్రం ఈ విధంగా అయితే దోశల్ని ఈ మెజర్మెంట్లో వేసుకొని చక్కగా దోశలు వేసుకొని మీరు చూసుకున్నట్లయితే స్పాంజ్ లాంటి దోశలు అయితే మీరు తింటారండి. దీన్ని మీరు ఏ చట్నీకైనా తినండి, నేను చేసిన చట్నీ అయినా ఓకే. చూసారు కదా, దానిపైన చూసారా అట్లా హోల్స్ ఎలా పడుతున్నాయో, హోల్స్ అట్లా హోల్స్ పడిగి చాలా మెత్తగా అయితే ఉంటుందండి దోశ. ఆయిల్ కొంచెం వేసుకోండి.
చాలా బాగుంటాయండి మొత్తానికి ఈ దోశలు అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా అయితే ఒకసారి చేసుకొని చూసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొంచెం ఆయిల్, మీరు ఆయిల్ ఎప్పుడు వేస్తారంటే దాని మీద ఉన్న పిండి అంతా ఆరిపోయిన తర్వాత మాత్రమే వేయండి. ముందే ఆయిల్ అయితే వేసేయద్దు. మీకు అట్లా హోల్స్ పడిన తర్వాత దానిపైన వైట్ అంతా పోయిన తర్వాత దోశ మీద అప్పుడు ఆయిల్ వేసుకోండి. దాని టేస్ట్ అయితే వేరే ఉంటుంది, సూపర్గా ఉంటాయి దోశలు. మీరు ఈ విధంగా ఎన్ని దోశలైనా ఒకటికి మూడు, మూడుకి నాలుగు అయితే మీరు తింటూనే ఉంటారండి దోశలు. అదిరిపోయే రుచి అయితే మాత్రం మీకు ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని దోశల్ని ఈ విధంగా మీరైతే సర్వ్ చేసుకోండి. ఏమంటారు? ఇలా వేసుకోండి. ఇట్లా ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు మీరు దోశలు. దోశ పెనం మీద నుంచి రాదు అనేది ఉండదండి, చక్కగా మెత్తగా అయితే ఉంటాయండి దోశలు. స్టోర్ బియ్యం అయితే దోశలకు చాలా బాగుంటాయండి. స్టోర్ బియ్యం అయితే చాలామంది వాడుతూ ఉంటారు. మీరు దోశలకు కానీ లేకపోతే ఇంకేమైనా పిండి వంటలకు కానీ వాడుకోవచ్చు. స్టోర్ బియ్యం చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అవి. ఇట్లా మీరు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకొని సర్వ్ చేసుకోండి. మనం దోశ బ్యాటర్ తయారు చేసుకున్నప్పుడే మనం పర్ఫెక్ట్ కొలతలతో అయితే మీరు వేసుకుంటే బయట దోశలు ఎలా వస్తాయో అదే టేస్ట్లో అయితే ఉంటాయండి. మీకు ఇంకా మెత్తగా కూడా ఉంటాయండి. బయట మీకు కొంచెం గట్టిగా ఉంటాయి, ఇవైతే మాత్రం స్పాంజ్లా ఉంటాయి. చిన్న పిల్లలు కూడా ఈజీగా అయితే తినేస్తారు దోశని, అంత బాగుంటాయండి. దాని మీద చూసారా హోల్స్ ఎలా పడ్డాయో. పల్లీ చట్నీ, మనం చేసుకున్న పల్లీ చట్నీ దోశలు చూడండి. ఈ విధంగా మడత పెట్టినా కూడా ఎలా ఉంటుందో దోశ. చక్కగా ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా, చాలా బాగుంటాయి దోశలు. అందరికీ వస్తాయి అనుకోండి, అందరూ వేసుకునే వాళ్ళమే. Thank you watching my video. Bye bye.